Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం కట్ పొంగల్ని ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నామంటే బోర్ అనేదే ఉండదు, అంత కమ్మగా ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఒక కప్పు పెసరపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ లోలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో మాత్రం అస్సలు పెట్టకండి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, పెసరపప్పు చక్కగా ఫ్రై అయిపోయాయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరొక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రైస్ వేసుకోవాలండి. ఒక కప్పు పెసరపప్పుకు ఒక కప్పు రైస్ వేసుకుంటున్నాను. మీరు కొద్దిగా తగ్గించైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పును రైస్ను బాగా కడుక్కోవాలండి. ఇలా ఒక 2-3 సార్లు బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఏ కప్పుతో మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పులు నీళ్లు వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈలోగా మనము కుక్కర్ గిన్నె ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బటర్ వేసుకుందాం. బటర్ని కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కడిగి పెట్టుకున్న బియ్యము, పెసరపప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలండి. 5 మినిట్స్ దాకా ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా బటర్లో వేయించడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసాక ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి, ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఒకసారి గరిటెతో ఇలా మెదిపేసుకుందామండి. చూడండి, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయింది. మరీ గట్టిగా ఉంటే కొద్దిగా వేడి నీళ్ళు వేసుకోవచ్చండి. నేను కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. వేడి నీళ్ళే వేయాలండి, చల్లనీళ్ళు అస్సలు వేయకూడదు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి.
చూడండి, ఈ విధంగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలోకి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఖచ్చితంగా వేసుకోవాలండి. నెయ్యితో పోపు పెట్టుకుంటే మంచి రుచి వస్తుంది పొంగల్కి. నెయ్యి వేడయ్యాక మిరియాలు, జీలకర్ర, అల్లం తరుగు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి, లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దింపేసే ముందుగా కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి కట్ పొంగల్కి. ఇలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని పొంగల్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, ఇప్పుడు సర్వ్ చేసేసుకుందామండి. చూసారు కదండి, వేడివేడిగా కట్ పొంగలి రెడీ అయిపోయింది. ఈ పొంగల్ని పల్లీ చట్నీ లేదా కొబ్బరి చట్నీ ఇంకా సాంబార్లోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంత కమ్మగా ఉంటుంది. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే హైప్ కూడా చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.